يہو جو ہوچي آهي اپناري ڪارڻ ۾ ٿيو آهي سرور واري گهرو ٿيو آهي ٿورو به نئين ٿيو آهي نئين جو ڪجهه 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 ڪ వైఎస్ఆర్ పార్టీ తరఫున నేను అనగా మూలే సుధీర్ రెడ్డి అని నేను నామినేషన్ జరిగింది గడిచిన ఐదేళ్ల కాలంలో ఎమ్మెల్యే పదవి పూర్తి న్యాయం చేసినాను పదవి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఈ సారత్వం ఎన్నికల్లో మళ్ళీ నేను పార్టిసిపేట్ చేయబోతున్నాను ప్రజల ఆశీస్సులు జగన్ అన్న దీవెనలు ఎప్పటికీ నాకున్నాయి ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో మా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పన్నులు కానీ ప్రతి ఒక్కటి కూడా నిజాయితీగా చేసినాం ప్రజలకు ముఖ్యంగా అందుబాటులో ఉంటాం కాబట్టి ఈరోజు మళ్ళీ అఖండ మెజారిటీ అంటే పోయినసారి నేను కొత్త అయినా కూడా భారీ మెజారిటీతో గెలిచినాను ఈ వద్దు అంతకు మించిన మెజారిటీతో గెలిస్తాననే ధైర్యం నాతో ఎందుకంటే ఈ వద్దు ఆదినారాయణ రెడ్డి గారు మా పైన పోటీగా ఆపోజిట్లో మళ్ళీ ఆయన వచ్చినారు ఆయన గడిచిన ఇరవై ఏళ్ళ రాజకీయ చరిత్రలో మంత్రులు చేసినారు అన్ని పదవులు చేసినారు కానీ ప్రజలకు ఎక్కడా కూడా అందుబాటులో లేదు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ నెల ముందర ఎడికి వచ్చిన మళ్ళీ నెల ముందర వచ్చి టికెట్ తీసుకొని నేను పోటీలో ఉన్నాను నేను ఉంటాను అంటే ప్రజల దగ్గర ఎక్కడే పోయిన ఆనవాళ్ళు కూడా అతనికి లేవు ఎక్కడ కూడా చిన్న ధర్నా చేసిన ఆనవాళ్ళు కూడా అతనికి లేవు కనీసం ప్రజల కోసం ఏమైనా పోరాటాలు చేసిన ఆనవాళ్ళు కూడా లేవు ఎందుకంటే కంప్లీట్గా ఆయన ప్యాకాటా క్లబ్లో కూర్చొని టైం స్పెండ్ చేస్తూ ఉన్నాం పొద్దు మేమైతే మా జగన్న ప్రభుత్వంలో కంప్లీట్గా ప్రజల్లో ఎప్పుడూ తిరుగుతూ ఉన్నాం అంటే గడప గడప కానీ ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కానీ ముందు అడుగులో ఉన్నాం పొద్దు ప్రజలు ప్రతి ఇంటికి కూడా లబ్ధిదారుమైన నేను ప్రజలను ఒకటే ఉడుతున్న జగన్ అన్న పార్టీ తరఫున మీ ఇంటికి లబ్ధి పొందింటే మీరు ఓటేయండి మాకు మీ ప్రతి ఇంటికి మేము పార్టీని చూడకోకుండా మతం చూడకుండా కులం చూడుకోకుండా ప్రతి ఒక్కరికి చేస్తాం ప్రతి ఒక్కరికి వాలంటీర్ రూపంలో పెట్టి ఆర్గనైజ్ చేసి ప్రతి ఇంటికి సంక్షేమ పథకం చేస్తాం సో హండ్రెడ్ పర్సెంట్ మేము భారీ మెజారిటీతో గెలుస్తామన్నాం ఎందుకంటే ఈ రేపు పద్ పదమూడు ఎలక్షన్ అయిపోతుంది పద్మా పద్నాలుగో తేదీ తర్వాత ఇక్కడ ఆదినారాయణ గారు కనరారు ఎక్కడ ఉంటారు అంటే బెంగళూరు క్లబ్లో ఉంటారు ముఖ్యంగా ఆయన్ని ఒకటే ఓటు అడుగుతున్నాను ఆయన ఎన్ని చేస్తా అది చేస్తాను అనడే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నాటికి నేను కేశవరెడ్డి బాధ్యతలు తీరుస్తాను అన్నాడు ఏ బా బాధపడిన వాళ్ళకందరికీ న్యాయం చేస్తానన్నాడు పంతొమ్మిది ఎలక్షన్ అయితేనే మళ్ళీ గోవా క్లబ్కి వెళ్ళిపోయినాడు కనీసం కరోనా అప్పుడు కూడా ఈ కోవిడ్ వ్యాధితో అందరూ బాధపడుతుంటే అంటే కనీసం ఒక కూరగాయల సంచి కూడా ఇవని పాపా అంటే మీరే బాగా ఆలోచన ఎప్పుడు ప్రజల్లో ఉండి ప్రజల కోసం తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా బాగా ప్రజల్లోకి తీసుకుపోయింది పొద్దు మేము అదే ధైర్యంతో ఈరోజు పోతున్నాం తప్పకుండా భారీ మెజారిటీతో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ నేను భారీ మెజారిటీ గెలిచి మళ్ళీ ఇరవై నాలుగు నుంచి మళ్ళీ ఇరవై తొమ్మిది వరకు మా సేవలు ఎప్పటికీ ప్రజల దగ్గర ఉంటాయి